Welcome to Politikos. నేను మీ మహేష్. ప్రస్తుతం మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జిల్లాలోని అత్వెల్లి ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ కొత్తగా రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. అది ఏ విధంగా జరుగుతుంది అనేది ఒకసారి వీక్షిద్దాం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా పేదల పట్ల వాళ్ళ బాగోగులకు ఆలోచించి గత ప్రభుత్వం పది సంవత్సరాలు కూడా రేషన్ కార్డు ఇవ్వకుండా జాప్యం చేసిన సందర్భంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి నేతృత్వంలో పెద్ద ఎత్తున రేషన్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వాలని నిర్ణయం తీసుకొని అందులో మా జిల్లాలో మా మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో ఇరవై ఏడు వేల కొత్త కార్డులను ఇచ్చేదానికి నిర్ణయం తీసుకొని ఈరోజు పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మరి సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా ఈ పది తారీఖు లోపల అందరికి పంచాలని నిర్దేశించి గతంలో ఫోర్టీన్త్ నాడు ఏదైతే నల్లగొండ జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి చేతుల మీదుగా మరి పంచడం జరిగింది. అదే తీరుగా అన్ని కార్డులను కూడా తయారు చేసి ప్రత్యేకంగా లబ్ధిదారులకు ఇవ్వాలని ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి పెట్టిన జిల్లా యంత్రాంగానికి, సివిల్ సప్లై అధికారులకు, కలెక్టర్ గారికి అభినందనలు తెలియజేస్తూ, అనేక విషయాల పట్ల రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వాలు చేయనట్టు కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నందుకు అభినందిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి సన్నబియ్యం ఇచ్చినారు, చాలా సంతోషం. పేదవాళ్ళు సన్నబియ్యం తినాలనే ఆలోచనతోని గతంలో దొడ్డు బియ్యం ఇస్తే కూడా అమ్ముకొని సన్న బియ్యం కొనేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు సన్న బియ్యాన్ని ఇస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వం అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రైతు బంధు, రైతు భరోసా కూడా మరి ఒకటేసారి వేసినందుకు రాష్ట్ర ప్రభుత్వం అభినందిస్తున్నాం. తప్పకుండా పేద ప్రజల కోసం మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా, మరి ఇందిరమ్మ ఇండ్లను కూడా మూడు వేల ఐదు వందల ఇండ్లు ఒక కాన్స్టిట్యున్సీ ఇవ్వాలని నిర్ణయం తీసుకొని అవి కూడా శాంక్షన్ చేస్తూ ఉన్నాం. నేను అధికారాన్ని కోరేది ఒకటే, చిన్న చిన్న కొర్రీలు పెట్టి ఇబ్బంది లేకుండా చూడాలని, తప్పకుండా మూడు వేల ఐదు ఇండ్లు ఈ సంవత్సరంలో కట్టేదానికి మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మా లోభక్తులకు న్యాయం జరిగే విధంగా ఉంచాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి లబ్ధిదారులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు.
మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాకు సంబంధించి మల్కాజిగిరి నియోజకవర్గంలో కానీ, అదేవిధంగా రేపు ఉప్పల్లో కానీ, కుత్బుల్లాపూర్ కానీ, కూకట్పల్లిలో కానీ ప్రతి నియోజకవర్గంలో, దీంతో పాటు మేడ్చల్ నియోజకవర్గంతో పాటు మరి అన్నిట్లో కూడా రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం భాగంలో ఈరోజు మేడ్చల్ నియోజకవర్గం జిల్లా కేంద్రానికి కూడా రావటం జరిగింది. మరి మా సహచరులు గౌరవ ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి గారితో పాటు మా సోదరులు వజ్రేష్ యాదవ్ గారు, సుధీర్ రెడ్డి గారు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన మరొక హామీ, అర్హులైన నిరుపేదలకి రేషన్ కార్డులు తప్పకుండా ఇస్తామని చెప్పాం. ఆ ప్రక్రియను మొదలుపెట్టుకొని అర్హత గల నిరుపేదలందరికీ సంబంధించి దరఖాస్తులు తీసుకొని మొత్తం పూర్తి స్థాయిలో పరిశీలన చేసి ఈనాటి వరకు ఈ జిల్లాలో ఉన్న నలభై వేల మందికి కొత్త రేషన్ కార్డులు, మరో ఎనభై వేల మందికి పేర్లు కొత్తగా చేర్చడం కానీ పాత కార్డులలో రాబోయే ఒక రెండు మూడు వారాల్లో మొత్తం లక్ష కార్డులు ఈరోజు కల్ ఇచ్చిన నలభై వేల కార్డులు ప్లస్ మరో అరవై వేలు కార్డులు పరిశీలనలు ఉన్నాయి. వాటందరికీ కూడా ఈరోజు కొత్త రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. ఇది ఒక పెద్ద పండుగ. ఎందుకంటే మొట్టమొదటిసారి దేశవ్యాప్తంలోనే మా ప్రభుత్వం ఈ రాష్ట్రంలో సన్న బియ్యం ఇయ్యాలే రేషన్ షాపుల ద్వారాని ఒక వ్యక్తికి ఆరు కేజీల చొప్పున సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉంది. ఇది ఒక ప్రధానమైన సంక్షేమ కార్యక్రమం. వారి ఇళ్లల్లో సంతోషం చూడాలని ఒక ప్రధానమైన ఉద్దేశం, లక్ష్యంతో ముందుకు పోతా ఉన్న సందర్భంలో వారికి సంబంధించి మరి నియోజకవర్గ స్థాయిలో మరి మీటింగ్లు ఏర్పాటు చేసుకొని ప్రభుత్వం చేస్తూ ఉన్న సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు తెలియజేసి వారి ఆశీర్వాదం కోసం రావటం జరిగింది.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏవైతే ఉన్నాయో, ఈ రోజు నాడు గౌరవ మంత్రి గారు శ్రీధర్ బాబు గారు రేషన్ కార్డులు పంపిణీకి వచ్చింది. రేషన్ కార్డులు అనేటివి గత పదిహేను సంవత్సరాల నుంచి ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలే. ఒకవేళ పిల్లలు పుడితే పిల్లల్ని ఇంక్లూడ్ చేయమంటే కూడా చేయలేనటువంటి పరిస్థితి. కనుక మా గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం మీద ఏదైతే ప్రవేశపెట్టిందో రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, మిగతా కార్యక్రమాలు ఏవైతే ప్రవేశపెట్టిందో అన్నిటి కూడా ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు.
ఇరవై సంవత్సరాల నుంచి రేషన్ కార్డు ఇయ్యలే, ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలే. అట్లా ఇయ్యకపోవడం వల్ల ప్రజలకు బాగా కూడా పేద ప్రజలకు ఇబ్బంది జరిగింది. మరి అవన్నీ గమనించి మా ముఖ్యమంత్రి గారు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం. రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
గంగలక్ష్మి నా పేరు. రేషన్ కార్డు గురించి చాలాసార్లు ట్రై చేసినాము. ఈసారి వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను. రేవంత్ అన్న వచ్చినందుకు చాలా బాగానే ఉంది. రేషన్ కార్డు వచ్చడానికి ఇంకా చాలా సంతోషంగా ఉంది. పన్నెండు సంవత్సరాలు అవుతుంది మాకు రేషన్ కార్డుకు ఇబ్బంది అయ్యి, ఇప్పుడు వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను.
మాది లాల్గఢ్ మల్కాపేట, మా గ్రామం షామీర్పేట. మా టెన్ ఇయర్స్ నుంచి రేషన్ కార్డు రావడం లేదు. ఎన్ని ఆఫీసులు తిరిగినా రావడం లేదు. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి కేసు కేసు పెట్టిన నుంచి మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఎన్ని మండలం తిరిగినా ఎన్ని తిరిగినా ఖాళీ అడిగినా తప్ప ఏవి రాలేదు మాకు. ఇప్పుడు ఈయన దయ వల్ల మాకు రేషన్ కార్డు వచ్చింది కాబట్టి వచ్చేస్తుంది.
రేవంత్ రెడ్డి గారు మాకు రేషన్ కార్డు కల్పించినందుకు చాలా thanks. చాలా రోజుల నుంచి ఎన్నో రోజులు తిరిగి తిరిగి ఆశ వస్తున్నా, అట్లయినా కానీ ఇప్పుడు మాకు అందజేసినందుకు చాలా మంచి కృతజ్ఞతలు. కరెంట్ బిల్ కూడా జీరో వస్తుంది. ఎంతోమంది కరెంట్ బిల్ గురించి కూడా చాలా కట్టలేకపోయిన వారికి కూడా చాలా హెల్ప్ చేసినట్టు అనిపిస్తుంది. ఫ్రీ బస్సులు కూడా బెటర్ అనిపిస్తుంది.
తెల్ల రేషన్ కార్డు అందజేసినందుకు చాలా thank you. అలాగే సన్న బియ్యము, ఫ్రీ బస్సు, గ్యాసు అన్నీ ఇస్తున్నందుకు చాలా కృతజ్ఞతలు రేవంత్ రెడ్డి గారికి. ఇన్ని రోజులు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇయ్య ఇవ్వలేదు పదేళ్ళ నుండి, ఇప్పుడు ఇస్తున్నందుకు చాలా thank you.
I'm Kalpana, Narayanpur village. First of all, thanks to Revanth Reddy anna. Why? Because of uh, giving this opportunity. Pragathi పథకం ఇచ్చినందుకు thanks చెప్తున్నాను.
నమస్కారం అండి అందరికీ. నా పేరు మమత, మాది ఎంసీపల్లి మండలం. మాకు మా పెళ్ళయి ఏడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటిదాకా మాకు రేషన్ కార్డు రాలేదు. గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు మేము అప్లై చేసాము, అయినా నిరాశ ఎదురయ్యింది. ఈ ప్రభుత్వం ద్వారా మాకు రేషన్ కార్డు వచ్చింది. మాకు ఇందిరమ్మ ఇల్లు కూడా పథకం అమలయ్యింది. ఇంకా మాకు కరెంటు బిల్లు కూడా ఫ్రీ అవుతుంది ఈ పథకం ద్వారా. ఈ ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వంకి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాంటి పథకాలు ఎన్నో తెచ్చి ఇంకా మా మధ్యతరగతి ప్రజలకి సహకరించాలని, ఎంతో చేయూతనియ్యాలని ఇంకా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
పెళ్ళి అయినాక ఆరు నెలలకే చెక్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి కొత్త రేషన్ కార్డుల జారీలో ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని అత్వెల్లి ప్రాంతంలోని లబ్ధిదారులకు రేషన్ కార్డుల పంపిణీ చేయడానికి ప్రభుత్వ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి గారితో పాటు రాష్ట్రాల్లోని జిల్లాలోని పలువురు నాయకులు ఇక్కడికి రావడం జరిగింది. లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేషన్ కార్డుల కొరకు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శ్రీకాంత్ రెడ్డితో రిపోర్టర్ మహేష్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.